ఓం మహాగణపతయే నమః. ఈ వీడియో ద్వారా మీకు ఒక చిన్న ప్రశ్న, ఎందుకు వినాయకుడికి అంత పెద్ద చెవులు, చిన్న కళ్ళు, పెద్ద పొట్ట ఎందుకు ఉంటాయి? వీటి గురించి లోతైన ఆధ్యాత్మిక సందేశాలు దాగి ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎంతో ఉపయోగపడుతుంది. మొదటిగా ఆయనకి పెద్ద చెవులు ఎందుకు ఉంటాయి అంటే, ఆ పెద్ద చెవులు మనకొక ఉపదేశాన్ని ఇస్తున్నాయి. మన జీవితంలో ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. మంచి మాటలను, మంచి సలహాలను మనసులో నిలుపుకోవాలి, చెడు మాటలను వదిలేయాలి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మరి ఆయనకు చిన్న కళ్ళు ఎందుకు ఉంటాయి? చిన్న కళ్ళు అంటే మనం ఏకాగ్రతతో చూడాలి అని సూచన. మనము పని మీద దృష్టి పెట్టాలి. ఇతరుల లోపాలను చూసే బదులు మన లోపాలను మనం మొదటిగా చూసుకోవాలి. మరి ఆయనకి పెద్ద పొట్ట ఎందుకు ఉంటుంది? వినాయకుడికి లంబోదరం ఒక గొప్ప బోధ. అంటే జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని సహనంతో జీర్ణించుకోవాలి. మనస్సులో కోపం పెట్టుకోకూడదు. సహనమే మహాబలమని చూపుతుంది ఆయన లంబోదరం. ఆహా, ఎంత గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయో చూడండి. అలాగే ఏనుగు తల. ఏనుగు తల అంటే బలమే కాకుండా బుద్ధి కూడా ఉండాలి అని సంకేతం. అంటే మనకు బలం ఉన్నా కూడా దాన్ని బుద్ధితో వాడితేనే కదా ఫలితం ఉంటుంది. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్య యః పఠేన్నరః న చ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః.
అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. vinayakudu మనకు జ్ఞానాన్ని, బుద్ధిని, విజయాలను ప్రసాదించే దైవం. విఘ్నాలను తొలగించి ఐశ్వర్యాన్ని ప్రసాదించి భక్తులను సన్మార్గంలో నడిపిస్తాడు ఆయన. అందువలన ఏ శుభకార్యం మొదలు పెట్టినా ముందు గణపతిని పూజిస్తారు. ఇప్పుడు మీరు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని విన్నారు కదా. ఇది చదివితే సరిపోదు, దాని అర్థం తెలుసుకొని చదివితే ఆ భావన ఇంకా ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. మొదటిగా ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. అంటే తల వంచి పార్వతీ కుమారుడైన వినాయకుడిని నమస్కరిస్తున్నాను. ఆయనను ఎల్లప్పుడూ ధ్యానిస్తే ఆయురారోగ్యాలు, ధనము, మనకు కావాల్సిన అన్నీ లభిస్తాయి. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం. దీని అర్థం ఏంటంటే గణపతి యొక్క పేర్లను జపించాలి. వక్రతుండు, ఏకదంతుడు, కృష్ణ పింగాక్షుడు, గజాననుడు అంటే వంకర తొండము కలవాడు, అలాగే ఏకదంతము కలవాడు, అలాగే కృష్ణ పింగాక్షుడు అంటే కృష్ణవర్ణపు కనులను కలవాడు, గజాననుడు అంటే ఏనుగు ముఖము కలవాడు అని. లంబోదరం పంచమంచ షష్టం వికటమేవచ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం. అంటే లంబోదరుడు పెద్ద పొట్ట కలవాడు, వికటుడు విశిష్ట రూపుడైనవాడు అని, విఘ్నరాజుడు విఘ్నాలకు అధిపతి, ధూమ్రవర్ణుడు అంటే ధూళి వర్ణము కలవాడు అని. నవమం బాలచంద్రంచ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. బాలచంద్రుడు అంటే నుదిటిపై చంద్రుణ్ణి ధరించినవాడు అని. vinayakudu సర్వనాయకుడు, గణపతి గణాలకు అధిపతి, గజాననుడు అంటే ఏనుగు ముఖము కలవాడు అని. ద్వాదశైతాని నామాని త్రిసంధ్య యః పఠేన్నరః నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. అంటే ఈ పన్నెండు పేర్లను ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము రోజుకు మూడు సార్లు జపిస్తే ఎటువంటి విఘ్నాలు మనకు కలగవు అని, అన్ని కార్యాలు మనకు సిద్ధిస్తాయి. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతిం.
విద్య కోరినవాడు విద్య పొందుతాడు, ధనం కోరినవాడు ధనం పొందుతాడు, సంతానం కోరినవాడు సంతానాన్ని కూడా పొందుతాడు, మోక్షం కోరినవాడు మోక్షాన్ని కూడా పొందగలడు. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అంటే ఈ స్తోత్రాన్ని ఆరు నెలలు భక్తితో జపిస్తే మన కోరికలు అన్నీ నెరవేరుతాయి. సంవత్సరం పాటు చేస్తే తప్పకుండా దానికి సిద్ధి లభిస్తుంది అని. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఈ స్తోత్రాన్ని రాసి ఎనిమిది మంది బ్రాహ్మణులకు అందిస్తే గణేశుని కృపతో అన్ని విద్యలు సిద్ధిస్తాయి. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మీ అందరికీ పంచాలి, అందించాలి అనే ఒక సత్సంకల్పంతో ప్రారంభించినదే ఈ ఆధ్యాత్మిక అన్వేషణ భక్తి ఛానల్. కాబట్టి మీకు గన మన ఛానల్ నచ్చినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు మొదటిగా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.